హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు కంఠంరాజు కొండూరు మండలంలో ఉన్నటువంటి మహంకాళి ఆలయానికి అయితే వెళ్తున్నాం. అందరూ మహంకాళమ్మ టెంపుల్ అంటారు, అక్కడికైతే వెళ్తున్నాము. ఇప్పుడు మేము తెనాలి, మంగళగిరి తెనాలి ఫ్లైఓవర్ మీద ఉన్నైతే ఉన్నాను. ఇదిగోండి ఎన్హెచ్ ఫైవ్. వెళ్దాం పదండి. ఇంకా ఇటువైపుగానే వెళ్ళాలి మనం. మనం ఇప్పుడు దారిలో ఆన్ the way Vadlapudi వెళ్తున్నామండి. ఇదిగోండి, ఇది ఇది కోకా కోలా ఫ్యాక్టరీ. దానికి ఎదురుగానే సాక్షి ప్రింటింగ్ ప్రెస్ ఉంటుంది, సాక్షి పేపర్, న్యూస్ పేపర్ది ఆఫీసు. నెక్స్ట్ ఇలాగ మనం ఎలా ముందుకు వెళితే వడ్లపూడి వస్తుంది. వడ్లపూడి నుంచి ఊళ్ళోంచి అయితే వెళ్ళాలి. ఎండ అయితే మాత్రం చాలా చాలా దారుణంగా ఉంది. మీరు ఎన్నిసార్లు వెళ్ళారు అనేది, మహంకాళి టెంపుల్కి ఎన్నిసార్లు వెళ్ళారో కింద అయితే కామెంట్ చేయండి. నేనైతే అయితే చిన్నప్పటి నుంచి చాలా చాలా సార్లు, కొన్ని నాకు తెలిసి ఒక యాభై సార్లు పైన వెళ్ళి ఉంటానేమో, అన్నిసార్లు వెళ్ళాను. ఎందుకంటే ఇయర్కి రెండు సార్లు వేసుకున్నా కానీ అన్నిసార్లు వెళ్ళిపోయి ఉంటాం. ఇదిగోండి, ఇది మనం చూసాం కదా, అదే సా సాయిబాబా టెంపుల్. ఆ తర్వాత నుంచి మనం మనం వడ్లపూడి ఊళ్ళోకి అయితే వచ్చాము. ఇది ఇక వడ్లపూడి లాస్ట్ అనమాట. ఇక్కడ చర్చ్ ఉంటుంది. చర్చ్ పక్క నుంచి మనకు రోడ్డు అయితే ఉంటుంది. పొలాల మధ్యలో నుంచి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇటు నుంచి వెళ్తే కనుక ఇంకొక రూట్ అయితే కూడా ఉంది, అది చిలువూరు మీదుగా మనం వెళ్తాము. చిలువూరు ఊళ్ళో నుంచి వెళ్ళాలి. రైల్వే ట్రాక్ అవన్నీ ఉంటాయి. సో అందుకని దాటిని వాటిని అవాయిడ్ చేద్దామనే ఉద్దేశంతో నేనైతే ఈ పొలాల మధ్య నుంచి వెళ్తాను. మ్యాక్సిమం చాలామంది కూడా మంగళగిరి నుంచి వెళ్ళేవాళ్ళు, రూట్ తెలిసిన వాళ్ళైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ రూట్లోనే వెళ్తూ ఉంటారన్నమాట. ఇదిగోండి చూడండి, ఇప్పుడు వెళ్తున్న రోడ్లోంచి ఇది పొలాల మధ్యలో ఉండే రోడ్డు, ట్రాక్టర్లు ఇవన్నీ వెళ్తాయి అన్నమాట. అందుకనే రోడ్డు కొంచెం ఇలా అయిపోయింది. రోడ్స్ అయితే కొంచెం వరస్ట్గానే ఉన్నాయని చెప్పాలి. ఈ ట్రాక్టర్లు తిరగడం వల్ల వర్షాలు పడి గోతులు గుంతలు అయితే బాగా పడ్డాయి అన్నమాట. ఇవన్నీ దాటుకొని మేము ఇదిగోండి వచ్చేసాము. ఇది మహంకాళి, ఇక మనం కంఠరాజు కొండూరు ఊళ్ళోకి అయితే వచ్చేసాము. రోడ్స్ అయితే వేస్తున్నారు. అందువలన ఈ గ్రావెల్తో అంతా కొన్ని నింపడం వల్ల బాగా దుమ్ములేస్తుంది. కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళండి, ఎందుకంటే గులకరాళ్ళు ఉండడం వల్ల కొంచెం జాగ్రత్త ఉంది. టెంపుల్కి అయితే వచ్చేసాము. టెంపుల్లో కూడా మనకి ఇదిగోండి టెంపుల్ ప్రాంగణం అంతా కూడా ఇలా కనిపిస్తుంది. ప్రస్తుతానికి టెంపుల్ అయితే పునర్నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇదిగోండి చాలా చాలా బాగుంటుంది. అమ్మవారు మెయిన్ అమ్మవారు అయితే మాత్రం లోపలే ఉన్నారు. ప్రతిరోజు నిత్య పూజలు అయితే జరుపుకు జరిపిస్తున్నారు అమ్మవారికి. ఇదిగోండి ఇక్కడే చెప్పులు మనం చెప్పుల స్టాండ్ ఉంటుంది. ఇక్కడి నుంచే కాళ్ళు కడుక్కొని మనం లోపలికి అయితే వెళ్ళాలి. వెళ్ళిపోదాం ఇప్పుడు. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఎంట్రన్స్లో ఇక్కడ మనకి బండి పూజలు అంటే వెహికల్స్కి పూజలు చేస్తూ ఉంటారు. మీకు కనిపించే ఎదురుగా కనిపించే ఆ బిల్డింగ్ ఉంది చూసారా, ఆ బిల్డింగ్లోనే మనకి నైవేద్యం అవన్నీ కూడాను చేస్తూ ఉంటారు. నైవేద్యం అన్నీ చే చేసుకొని తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారు. ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇవన్నీ గార్డెన్స్ ఉంటాయి చుట్టుపక్కల. ఈ గార్డెన్స్లో వంటలు చేసుకొని అక్కడ భోజనాలు పెట్టుకుంటారు చుట్టాలను పిలుచుకొని. ఇదిగోండి ఎంట్రన్స్. ఇది ఆల్రెడీ మనం బయటికి వచ్చేసాం. మీకు ఫస్ట్ కనిపించింది ఇదైతే రిపేర్ చేయడం వల్ల మొత్తం కూడా ఇలా జరుగుతూ ఉందన్నమాట ప్రాంగణం అంతా. ఇదిగోండి అమ్మవారి గుడి. అదే ప్రజెంట్ అయితే అక్కడే అమ్మవారిని దర్శనం అయితే జరు జరుపుకుంటున్నాం మనం. చూసుకోవాలి చూసుకోవాలి. ఇది మెయిన్, ఇది గోపురం అయితే కడుతున్నారు. గోపురం కూడా అమ్మవారి దర్శనం అయితే చాలా చాలా చక్కగా జరిగింది. మనం ఆల్రెడీ కోరిన కోరికలన్నీ తీరుస్తూ ఉంటుంది అమ్మవారు. ఇక్కడే మనకి నాగరాజ ప్రతిమ అవన్నీ ఉంటాయి అన్నమాట. దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. యాక్చువల్గా మనం ఎటువైపు నుంచి ఎంట్రన్స్ అవ్వాలనేది కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి. ఇదిగోండి ఆ బ్యాక్ సైడ్ మీకు ఏదైతే ఇవన్నీ కూడా మీకు విడి రోజు కాబట్టి, మేము వెళ్ళింది విడి రోజు కాబట్టి ఈ విధంగా ఉంది. అదే సండే రోజు అయితే మాత్రం చాలా రష్ ఉంటుంది. మీరు చాలా ఎర్లీగా వెళ్తేనే మీ పనులన్నీ చేసుకోగలుగుతారు, అన్ని పనులు మనం చేసుకోగలుగుతాం అనమాట. అదిగోండి ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఆ ఆర్చ్ నుంచి మనం ఎంట్రన్స్ అయితే లోపలికి అయితే ఎంటర్ అవుతాం. ఇందాక మనం చూపించిన దారి అటు నుంచే వస్తుంది లోపలికి. నేనైతే అమ్మవారి దర్శనం అయితే చాలా చాలా చక్కగా చేసుకున్నాను. మీరు కూడా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని మీ కోరికలు తీర్చుకుంటారని.